జై సిద్ధేశ్వర, జై సిద్ధేశ్వర. అందరికి శుభోదయం. ఇప్పుడు ఈరోజు నేను కాళహస్తికి వెళ్ళాలని బయలుదేరానని నిర్ణయించుకున్నాను. బట్ మనం స్నానం చేసి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడే పంపకు పోయేసి వస్తున్నాను. మనం కాళహస్తికి పోదాం. అదిగా కొంతమంది సబ్స్క్రైబర్లు మనల్ని కలిసేదానికి అక్కడికి వస్తారని నేను అనుకుంటున్నాను. అంత పరమశివుడి దయ వల్ల మనకి అంత మంచి జరగాలని భగవంతుని ఆశిస్తూ ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉన్నది కాబట్టి మూడు భాగాలు వస్తాయి కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మొత్తానికి మనం అయితే స్నానం చేసి అంతా రెడీ అయ్యాము కాళహస్తికి బయలుదేరడానికి. కాకపోతే మనం తీసుకెళ్ళేదానికి మా తమ్ముడు వచ్చాడు. ఇట్లా బండి మీద వెళ్తుండగా మా స్వామి జానకిరామయ్య నన్ను వదిలిపెట్టడానికి రైల్వే స్టేషన్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. అతను చెప్పేది ఒకటే, స్వామి జాగ్రత్త పోయిరా స్వామి అని చెప్తారు. అంతా పరమశివుడి దయ వల్ల మనకి ఏం కాదు చిన్న అని చెప్తున్నాను. ఇట్లా వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. ఇక్కడి నుంచి అయినా మా ఊరికి రావచ్చు. ఆ వీడియో తొందరలో మీకు చెప్తాను, మా ఊరికి ఎలా రావాలని చెప్తాను. మొత్తానికి మా స్వామి నన్ను రైల్వే స్టేషన్ దగ్గర వదిలిపెట్టారు. కాళహస్తికి వెళ్తున్నాను. నా సబ్స్క్రైబర్లు నా యూస్ అందరినీ నన్ను క్షమించాలి. నేను కాళహస్తికి బయలుదేరాం అనుకునే టైంకి క్యాన్సిల్ అయింది అనుకోకున్న కారణాలు. బట్ కొంతమంది స్వాములు నన్ను ఎక్కుకొని సిద్ధేశ్వరం ఆలయానికి తీసుకెళ్తున్నారు. అదికాక కొంతమంది స్వాములు మాట్లాడతారు, కొన్ని వాళ్ళ మాటలు కొన్ని కొంచెం ఫన్గా ఉంటుంది. వాళ్ళ మాటలు కాస్త విందాం. మా వెనకాలే వస్తున్నారు, ఒకసారి చూడండి.
హాయ్ స్వాములు, ఏ స్వాములు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
రెడీ చేస్తున్నాం స్వామి.
అటు సిద్ధేశ్వరం వెళ్తున్నారా? మేము కూడా అటు వెళ్తున్నాం స్వామి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన స్వాములు అయితే చాలా అద్భుతంగా మాట్లాడారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను మా యూట్యూబ్ తరఫు నుంచి. వాళ్ళు ఇట్లా కొంచెం ముందుకెళ్ళగానే మేము వింజమూరు దగ్గర టిఫిన్ చేసి పుచ్చకాయ తింటున్నాం.
జై శ్రీరామ్.
మొహంలో పెట్టి చేస్తున్నారు.
మొత్తానికి పుచ్చకాయ తిని బయలుదేరుతున్న అక్కడ ఎదురుగా ఒక కొండపైన ఒక గుడి ఉంది కాబట్టి నేను ఈసారి వచ్చినప్పుడు దర్శించుకోవాలని అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు ఈసారి వచ్చే వీడియోలన్నీ ఒక ఇప్పుడు వచ్చే వీడియో మాత్రం చాలా లొకేషమైన కొండలు, బాగా మంచి కొండలు, ఉదయగిరి ఘాట్కోర్ అంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. మా సావులు వస్తారు, ఏం మాట్లాడరు.
జై శ్రీరామ్.
ఈ ఉదయగిరి కొండకి పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్ర నాకైతే తెలీదు, అవి తొందరలో తెలుసుకుందాం, తెలుసుకుని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మా స్వాములు మాట్లాడితే విందాం.
రామారావు గురించి
మేము కటిక సిద్ధేశ్వరం వెళ్తున్నాము. అటు నుంచి భైరవ కోన మీదుగా మళ్ళీ తిరుపతి కాళహస్తి సూళ్లూరుపేట చెంగాలమ్మ గుడి దేవస్థానం నందు వెళ్ళి అక్కడ అందరి దేవుళ్ళను దర్శించుకొని
బండి మీద రైడింగ్ అండి.
ఈరోజు ఆదివారం రోజు బయలుదేరుతున్నాము. వారం రోజుల టూరు బైక్ యాత్ర. ఈ రా ఈ ర్యాలీని మా గురుస్వామి రామారావు గారి స్వామి ద్వారా వల్ల
అంతా
Madhu jackson గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బాల మా బాలగురుస్వామి మహేష్ స్వామి వారి సారథ్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఇంత అందమైన కొండలు నేను చాలా చూశాను, కాకపోతే ఈ ఉదయగిరి కొండ కన్నా అనేది ఒక ప్రత్యేకం అనేది నా మా ఏరియాలో వెళ్ళటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి, ఇప్పుడు రాబోయే వీడియోలని కొంచెం నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను, ఎందుకంటే ఈ కొండల లొకేషన్ అంత అద్భుతంగా నా ఆకట్టుకున్నాయి. ఇంతవరకు నా వీడియో చూసిన అందరికీ చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి ప్లీజ్. మీ Madhu jackson. జై శ్రీరామ్, భరత్ మాతకి జై, ఓం నమ శివాయ.